Welcome to APTODAY NEWS. Panchakarla Ramesh Babu nomination కి భారీగా తరలి వెళ్ళిన మత్స్యకారులు. పెందుర్తి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి తెదేపా, బీజేపీ, జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్న నాయకులు పంచకర్ల రమేష్ బాబు నామినేషన్ మహోత్సవానికి పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం సర్పంచ్, ఉమ్మడి జిల్లా పంచాయతీ సర్పంచుల సంఘం అధ్యక్షులు, రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ ఉపాధ్యక్షులు, మత్స్యకార నాయకుడు చింతకాయల సుజాత ముత్యాలు గారి ఆధ్వర్యంలో 700 మంది మత్స్యకారులు ఆటోలు, బైకులతో భారీ ర్యాలీగా తరలి వెళ్ళిన మత్స్యకారులు ముత్యాలమ్మపాలెం, దిబ్బపాలెం, జాలారిపేట, సమ్మంగిపాలెం జన సైనికులు, మహిళలు, గ్రామ వార్డు మెంబర్లు, నాయకులు అధిక సంఖ్యలో తరలి వెళ్లారు.
ఆటోలు ఎక్కాలి. జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆటోలు ఎక్కాలి.